ఏ ఆగవా, నీదేం టెన్షన్ రా భయ్. అరే ఆ మర్డర్ కేసులో సీఐ రావుగాడు ఎంత తీసుకుంట్రా?
30 లక్షలన్నా.
30 లక్షలు. మనకెంత ఇచ్చిండు?
50,000.
50,000 ఇచ్చిండు. అరే చెప్పురానికి ఏమైనా ఇల్లీగల్ కేసులు ఉంటే వాడిని చూసుకోమని, మనకు చెప్పొద్దని చెప్పు. ఏం పిచ్చపోలు లెక్క కనబడుతున్నామా? అవునాడు.
సార్
చెప్పురా భయ్, ఏందో
అక్కడ ఎవడో ఉన్నాడు.
వీడా ఇంతోనేం పని రా భయ్ నీకు?
జైలుకి తీసుకుపోయే రెస్పాన్సిబిలిటీ మీదే.
అరే నువ్వేమో కసాబావా, నీకాడ జైల్లో జాగాదండగా.
అరే ప్లీజ్ సార్.
పోరాపో, తీసుకపో.
అరే జాగదండగా నేను బోన్ సార్, నేను జైలుకి వస్తా మీతోని సార్.
అరే తీసుకపోవా, నువ్వు పోవా.
నేను వానితో బోన్ సార్, నేను I want go to prison sir.
బండి పెట్టి నడు పో.
అరే
నా డబ్బులు ఎక్కడ?
తెలియదు నాకు, అంటే ఫ్రెండ్స్ ఉన్నట్టు తెలుసు జాక్, బట్ ఇట్లా గుడ్ లుకింగ్ ఇట్లా చార్మింగ్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలే నేను. ఫ్రెండ్సే కదా.
నా ఎక్స్రా.
తెలుసు నాకు, తెలుసు జాక్, ఏదో ఒకటి ఉన్నది ఇక్కడ, నాకు తెలుసు. ఇట్లా గుడ్ లుకింగ్ బాయ్తో ఓన్లీ ఫ్రెండ్షిప్ అంటే నమ్మ నేను.
నా డబ్బులు ఎక్కడ్రా?
ఆ కాజా కూడా మెయిన్ రోడ్డు మీద ఉన్నాయి.
2 కోట్లు రోడ్డు మీద వదిలేసావా?
ఎందుకట్లా క్రాక్ జాక్ లెక్క చేస్తున్నావు? ఏం కొకేన్ అనుకుని శనగపిండి ఏమన్నా లాగినావా ఏంది? ఆడ రాధిక ఉన్నదాడ,
రాధికా నమ్మి.
నీ ఎక్సేగా.
రే అదొక పెద్ద క్యాండిడేట్ రా.
ఎందుకట్లా మాట్లాడుతున్నావు జాక్ పిచ్చోన్ లెక్క? ఆడ వచ్చిన లొకేషన్ ఆడ ఆపు, ఈయనే ఆ నీలకాడ ఆపు.
రాధిక ఎక్కడుందిరా? ఏది రాధిక ఏది?
అరే ఈయనే.
నీటిలో ఉందా? వెళ్ళి తీసుకురారా, తీసుకురా. 2 కోట్లు.
ఓ జాక్ బాయ్, రాధిక ఎట్లా తెలుసు నీకు?
నా ఎక్స్ రా.
ఎక్స్ అంటే ఎట్లా?
ఎక్స్ అంటే గర్ల్ ఫ్రెండ్ రా. కొంటను చూసాను, నచ్చింది, గోకాను. We had fun, we had lots of fun.
Fun అంటే ఎట్లా జాక్ బాయ్?
ఫన్ అంటే సెక్స్. కార్ నీది.
నేనే దొంగ, అట్లా అయిపోయిందిరా లైఫ్ నాతోని.
దొరికా?
కనిపిస్తలేదురా బాబు.
నాటకాలు ఆడుతున్నారా మీరు?
ఆడతలే బ్రో.
టిల్లు, ఒకసారి ఇట్రా.
నేను ఒక 5 minutes ఆమెతో మాట్లాడుకోవాలి పర్సనల్గా.
ఎందుకు?
ఎందుకంటే నీ రీజన్స్ ఫైనాన్షియల్ అయితే నా ఎమోషనల్. ప్లీజ్, నీ పైసలు నీకు కావాలంటే నేను ఒక 5 minutes ఆమెతో మాట్లాడుకోవాలి.
ఏడికెళ్ళిపోయినావు రాధికా నువ్వు? ఆడ పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తుంటే పట్టించుకోలేదు. పిచ్చోన్లాగా తిరుగుతున్నా నీకోసం ఊరంతా నేను.
టిల్లు, ఆ పులిసోటి డ్రాప్ చేయడానికి ఇంటి దాకొచ్చాడు.
వచ్చి బ్లడ్ చూసిండా? చూసి ఏం చేసిండు?
ఇక్కడ ఫోటోలో ఉన్నాడు, అక్కడ అరెస్ట్ అయినాడు, ఇక్కడేమో రక్తం, ఆడెవడో డిటెక్టివ్ అంటున్నాడు. ఇవన్నీ నీకు అలవాటేగా. జైలుకి వెళ్తావా? నెలకు రెండుసార్లు నాతో బెడ్రూమ్లోకి వస్తావా?
నేను ఒప్పుకున్న ట్యాక్ చేసి వాడిని మంచానికి కట్టేశాను. ఎందుకైనా మంచిదని వాడి ఫోన్ తీసుకొచ్చేసా.
ప్రీవియస్లీ ఇట్లా బాగా కుక్కలు ఇన్వాల్వ్ అయిన వర్క్స్ ఏమైనా చేసినావా?
వాట్?
మరి లేకపోతే జనాల నువ్వుకే కట్టిబాటు దొబ్బే అలవాటు ఎడికెళ్ళి వచ్చింది రాధికా నీకు?
మరి వాడు మీద మీదకి వచ్చేస్తుంటే ఏం చేయాలి టిల్లు?
ఏం చెయ్యకు, నాకు చెప్పకు ఇవన్నీ. ఎందుకంటే నీ యొక్క రొమాంటిక్ ఫ్యాంటసీస్ ఏ అయితేనో it's none of my business. తని పర్సనల్ అది. మన వీడియో ఉన్నదా లేదా చెప్పు చాలు.
ఉంది,
ఉన్నదా నిజంగానే? లేకుంటే ఇది కూడా గోలేస్తున్నావు నాకు. ఎందుకంటే నువ్వు వేసుడు నేను క్యాచ్ చేసుడు, ఇదే నడుస్తున్నది.
నిజంగానే ఉంది టిల్లు.
ఏంది ఇది ఆఫ్ ఉంది?
ఛార్జింగ్ లేదు టిల్లు, దాంట్లోనే ఉంది.
ఎప్పుడు ఏదో ఒక ఫిట్టింగ్ ఉంటుంది, దీంట్లో ఛార్జింగ్ లేదంటే. రేయ్
డబ్బులు.
అని పైసలేడున్నాయి. అటు డాబర్ మ్యాన్ కుక్క తిరిగినట్టు నా వెనకాలే తిరుగుతాడు ఒక కన్ను పట్టుకొని.
ఇక్కడే ఉన్నాయి,
ఇక్కడే ఉన్నాయంటే ఏడున్నాయి, ఎన్నున్నాయి, ఆన్కెంత ఇచ్చినావు, ఎన్ని మిగిలినాయి, లెక్కపత్రం అకౌంట్స్ చెప్పాలి కదా రాధిక. 2 రూపీసా 2 crores అయ్యి
మొత్తం ఉన్నాయి టిల్లు.
మొత్తం ఉంటే మరి ఆ చంద్రకాంత్ గానికి ఏమి ఇచ్చినావు?
వాడికేం ఇవ్వలేదు.
వాడికేమి ఇవ్వకుంటే వాడు నీకు వీడియో ఎందుకు ఇచ్చిండు? ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
అవును టిల్లు, చెప్పు.
చెప్పు. నేను ఇది నీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా చూడు, అది second highlight of the night అది. కానీ చెప్తా నేను అవలగానే కాబట్టి ఇను. ఆ పోలీసోడేమో ఇంటికొచ్చి రక్తం చూసిండు అంటున్నావు, భయపడ్డా కానీ నమ్మినా. మళ్ళా వాన్నేమో మంచానికి గట్టేసిన అంటున్నావు, నమ్మకం బాయ్ సారీ. ఇప్పుడేమో వాడికి వీడియో ఇచ్చిండు అంటున్నావు, అవసరం అట్లున్నది నమ్మినా. కానీ వాని రూపాయి గుడి లేదంటున్నావు. I'm thinking that is not how blackmail works. మళ్ళా నమ్మకం bye. At every junction it's a Hanuman junction. ఇవన్నిటికంటే రాధిక, నేను షానన్ ఖాన్ బెడ్రూమ్లో చూసిన డిస్టర్బింగ్ విజువల్ రాధిక, అది మానసికంగా బాగా డిస్టర్బ్ చేసింది నన్ను psychologically. If possible Radhika, 2 things. ఒకటి, మన పెళ్ళి అయిపోయినాక ఈ నైట్ గురించి మనం ఇంకెప్పుడు కూడా మాట్లాడుకోవద్దు. రెండోది, బ్లాక్ శారీ స్టాప్ చేసేసి, ఇంకా నువ్వు బ్లాక్ క్లోత్సే స్టాప్ చేసేసి. It's haunting, need some alone time.
అలాగైపోతుంది.
ఏ బిర్యానీ తినే మూడులో నా మార్కస్ నేను బొక్కలు మెడలేసుకుని తిరుగుతుంటే ఏం కావాలి చెప్పు.
ఏందన్నా అట్లా మాట్లాడుతావు? మీ డాడీ ఏమో నీకోసం తినకుండా కూర్చుండు, నువ్వేమో
Okay, thank you, so sweet of him.
ఏమో అన్నా, నువ్వేం మాట్లాడుతున్నావో ఏమో.
నువ్వు డాడీకి ఒక మ్యాటర్ చెప్పు. ఆయనకి నాకు లైఫ్ మీద చిన్న చిన్న అభిప్రాయ విభేదాలు ఏమైనా ఉండొచ్చేమో కానీ ఆయన అంటే నాకు చాలా ఇష్టం. Please convey to him.
అసలు ఏడున్నావు అన్నా, ఏం చేస్తున్నావు?
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను. కాకుంటే ఊర్లో నా వగల అందరి పేరు మీద ఉన్నది అది. ఏం చేస్తాము, అదేదో సెటిల్మెంట్ ఉంటే అదేదో హోటల్కి పోతున్నా నేను.
హోటలా? మటన్ బిర్యానీ పెడతారా?
ఆ పెడతారు నోట్ల పెద్ద ముద్ద, తినేసి వస్తా. నువ్వు ఎక్కువ క్వశ్చన్లు అడగకు, మళ్ళీ నేను నిజం చెప్పేస్తా. అట్లుంటుంది మనతోని. పెట్టేసి
అలా అన్నా.
టిల్లు ఎంతసేపు?
ఆ వస్తున్నా. నీ అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని. లేవు స్టీరింగ్ ముట్టాకు లేవు. ఏమైందిరా?
నా కార్.
అరే మరెట్లా ఫాలో అవుతావా? నమ్మకం ఉందా?
లేదు.
మరెక్కరా అదివా, ఎందుకు వేషాలు ఎత్తాను? సాంగ్ రికార్డింగ్ చేసినాం కదా మనము, ర్యాప్ సాంగ్, దాంది ఆడియో వీడియో అంతా కరెక్ట్గానే ఉన్నదా అవుట్పుట్ మనది?
ఓ యా, నేను ఫోన్లోనే ఉంది అవుట్.
ఉన్నది కదా.
యా,
ఓకే.
రే, మీరిద్దరూ నా గురించే కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటున్నారు కదా.
నువ్వు పెద్ద పాబ్లో ఎస్కోబార్ వారా? 24 గంటలు నీ గురించే మాట్లాడుకోనికి చాకోబార్ ముఖం వేసుకుని నువ్వు ఏంది?
రే ఏట్రా నా డబ్బులు దొబ్బి నా మీదే?
నీయే పైసలు కావాలా వద్దా?
రే
ఏంది? నీ గురించి ఎవరైనా ఉల్టా సీదా మాట్లాడితే సింపుల్గా ఫ్లైఓవర్ మీద నుంచి కింద పడేస్తామాలని అట్లుంటుంది మనతోని.
మన వీడియో లేదు టిల్లు దీంట్లో.
నేను ఎవరిని రాధిక? మెయిన్ క్యాండిడేట్నా నేను, లేకుంటే సైడ్ క్యాండిడేట్నా? ఆ పోలీసోడవాడు మనల్ని ఎందుకు షూట్ చేస్తుండు? వాన్ ఫోన్ నీ దగ్గర ఎందుకున్నది? ఆ షానన్ గాడు ఎక్స్ అంటుండు, నువ్వు సెక్స్ అంటుండు. వాడెవడైతే డైరెక్ట్ వాడు చచ్చిపోయినాడు, వాడు రోహిత్ కుమార్ వాడంట. మరి వాడు రోహిత్ కుమార్ అయితే మనం చేసిన సాంగ్ రికార్డింగ్ ఏంది? దాంట్లో నా ఒక్కని పర్ఫార్మెన్స్ ఎందుకు కనిపిస్తున్నది?
ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లైక్ ఉన్నది నా లైఫ్, తెలుసా నీకు? అరే ఇరికిస్తే ఎవరన్నా పైసలు ఉన్నాను చూసుకుని ఇరికి భయ్, నన్ను ఇరికిస్తే ఏమొస్తుంది నీకు? బొచ్చు కట్ట మ్యూజిక్ తప్ప ఏం లేదు మన దగ్గర. ఇప్పుడు ఈ పంచాయతీ ఏదైతే ఉన్నదో నాకు తెలవాలి క్లారిటీగా. ఎందుకంటే ఆ పోలీసు అయితే మంచానికి గట్టి ఎస్కేప్ అయిపోయినావు టీకే. కానీ అసలు ఈ చంద్రకాంత్ గారు నువ్వు పైసలు ఇవ్వకుండా నీకు వీడియో ఎట్లా ఇచ్చిండు ఆ ముచ్చట చెప్పు ఫస్ట్.
వీడియో
డబ్బులే?
నేను డబ్బు కారులో ఉందన్నా, వాడు ఫోన్ ఇంట్లో ఉందన్నాడు. నా వీడియో నాకు ఇచ్చేసి నీ డబ్బులను తీసుకో
అరే పైసలదేముంది మేడం, ఆషికీలడానా టెంప్టింగ్ ఉన్నా ఐస్ క్రీమ్ లాగా బాగా ఎంజాయ్ చేద్దాం.
ప్లీజ్. టిల్లు, అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? మన దగ్గర 2 crores hard cash ఉంది. ఆ ఫోన్ మన దగ్గర ఉన్నంత వరకు మనం సేఫ్. ఈ రెండు వాడి మనం వీడియో బయటకు లాగుదాం టిల్లు. ప్లీజ్ ఒక్కసారి స్మార్ట్గా ఆలోచించు. ఎంత డబ్బుతో మనం ఏమైనా చేయొచ్చు. నీ మ్యూజిక్ వీడియో కూడా నువ్వే ప్రొడ్యూస్ చేయొచ్చు. లైఫ్ సెట్ టిల్లు.
అరే ఒక ప్రాబ్లంలోకి వెళ్ళి బయటకు పడడానికి ఇంకొక రెండు తలకాయ మీద వేసుకుంటున్నట్టున్నది రాధిక ఇది. అండ్ పైసలు అంటావా, నేను డీజే కొట్టి సంపాదిస్తా రాధిక. ప్రతి గొప్ప ఆర్టిస్ట్ లైఫ్ ఒక సాంగ్తోనే మారిపోయింది రాధిక. నువ్వు ఎవరన్నా చూసుకో, Honey Singh, Sid Sriram, Michael Jackson, DJ Tillu.
ఇవన్నీ అయ్యే పనులు కాదు Tillu.
So basically according to you I'm not going to become a successful person. Zero talent నేను ఇట్లా అనేసినావు.
ఆ ఫోన్ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మనల్ని వదిలేస్తారని ఏంటి గ్యారంటీ? ఇచ్చేసిన ఇదే ఊర్లో ఉంటే లైఫ్ అంతా భయంతో బతకాలి టిల్లు. వెళ్దాం టిల్లు ప్లీజ్.
అరే వెళ్దాం వెళ్దాం అంటే ఏడికి పోదాము, జూ పార్క్కి పోయి వస్తున్నాము అయింది మనము. నాకు ఒక ఫ్యామిలీ ఉన్నది భయ్ ఈడ, మా అమ్మ అయ్యా అందరు ఉన్నారు, నాకు లైఫ్ ఉన్నది ఈడ. నీకు చెప్తే అర్థమైతలేదు. పోదాం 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 అని ఒకటే పాట పాడుతున్నావు, పో నువ్వు. ఆ ఫోన్ ఇంకా పైసలు వదిలేసిపో, నేను చూసుకుంటా పంచాయతీ ఏందో.